హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజైతే భీమవరం మీద వీడియో చేశాను. భీమవరం అయితే వచ్చేసాం. Welcome to Bhimavaram. Seethayya grand SRKR engineering college చాలా ఫేమస్ కాలేజీ అండి ఇంజనీరింగ్కి. అవుట్ సైడ్ చూసారా, చాలా బాగుంది. రైట్ సైడ్ చూసారా, చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి, క్రాక్స్ అండ్ బేసిక్స్. అయితే నాయుడు గారి కుండ బిర్యానీ ఉంది. సండే అయితే మేము అక్కడ వెళ్దాం అనుకుంటున్నామండి. మా చిన్నబాబు బర్త్డే ఉంది, అక్కడ కూడా వీడియో చేస్తాను. ఈ పక్కన చూసారా ప్రభాస్, భీమవరంలో ప్రభాస్ మూవీ రిలీజ్ అవుతుందంటే మామూలుగా ఉండదు. ఆల్రెడీ కల్కి బ్లాక్ బస్టర్ అయింది. కేఎఫ్సీకి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే the great freedom fighter Alluri Sitaramaraju గారి స్మృతివనం దగ్గరికి అయితే వెళ్తున్నాం. లోపడైతే కొన్ని వీడియోస్, ఫొటోస్ కూడా తీసామండి. వీడియో లాస్ట్లో పెడతాను. అడ్డవంతెన బేబీ వరల్డ్ దగ్గర నుంచి వెళ్తున్నాం. బాగా ఆకలిగా అనిపించింది. మా ఫ్యామిలీ రెస్టారెంట్ చంద్రికకి అయితే వెళ్ళిపోయాం. మేమైతే ఇక్కడికి రెగ్యులర్గా వస్తామండి. మా ఫ్యామిలీ రెస్టారెంట్. మా పిల్లలకైతే వెజ్ మీల్స్ తీసుకున్నాం. వాళ్ళైతే బయట నాన్ వెజ్ కానీ ఇంట్లో కానీ తినరు. మేమైతే బిర్యానీ తీసుకున్నాం. లెఫ్ట్లో అభిరుచి, ఇంకా Malabar gold and diamonds. Right సైడ్లో చూసారా బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఇంకా సోనోవిజన్ పక్క పక్కనే ఉన్నాయండి. మేమైతే రీసెంట్గా సోనోవిజన్లోనే తీసుకున్నాం ఏసీ. ఇప్పుడు అండర్ గ్రౌండ్ నుంచి డీమార్ట్కి అయితే వెళ్తున్నాం. డీమార్ట్లో కొంతసేపు స్పెండ్ చేసాం. వీడియో లాస్ట్లో ఉంటుంది. ఇప్పుడు ఉండి బైపాస్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ చూసారా మన భీమవరం. ఇక్కడ నుంచి అయితే మేము విష్ణు విద్యా సంస్థల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. విష్ణు కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము వెళ్ళేసరికి స్టూడెంట్స్ అందరూ బయటికి వస్తున్నారు. వీడియో తీయడానికైతే కాస్త ఇబ్బందిగా అనిపించింది. అందుకే ముందుకు వెళ్ళి లెఫ్ట్ నుంచి వచ్చినప్పుడైతే తీసామండి. రైట్ సైడ్లో చూసారా విజయలక్ష్మి థియేటర్ ఉంది. రూపాంతర దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. పక్కనే కళానికేతన్ ఉంది క్లోజ్లో. రిలయన్స్ సిఎంఆర్ కాస్త ముందుకు వచ్చేస్తే మార్కెట్, ఇంకా ఫ్లైఓవర్ ఎక్కామండి.
ఫ్లైఓవర్ దిగి హౌసింగ్ బోర్డ్ కాలనీ వరకు అయితే వచ్చాం. భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్ అయితే చూసేయండి. బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మా ఊళ్ళమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. రైట్లో చూసారా KLM shopping mall. Bhimavaram అంటేనే ఎవరికైనా ముందు గుర్తొచ్చేది మా ఊళ్ళమ్మ తల్లి. భీమవరం వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే ఒక లైక్ చేయండి. ఎప్పుడు చూసినా రద్దీగా ఉండే ఏరియా అండి ఇది. షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. లలిత జ్యువెలరీ కూడా ఉంది. గుడి పక్క నుండి ఆకృతి రోడ్డుకైతే వెళ్తున్నాం. ఇక్కడ లేడీస్కి సంబంధించిన అన్నీ దొరుకుతాయండి. ఆకృతి రోడ్లో లేడీస్కి సంబంధించిన బొటిక్స్ ఎక్కువ, టైలరింగ్ షాప్స్ కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడైతే ఆకృతిలో ఆషాఢం ఆఫర్స్ బాగా ఉన్నాయి. మేము కూడా ఆకృతికి వెళ్దాం అనుకుంటున్నాం. వెళ్ళాక నేను కూడా వీడియో తీసి పెడతాను. రిలయన్స్ ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు డిఎన్ఆర్ కాలేజ్ రూట్కి అయితే వెళ్తున్నాం. డిఎన్ఆర్ కాలేజ్ అంటే చాలామందికి మెమరబుల్ అండి వెస్ట్ గోదావరిలో. కాలేజ్ వాళ్ళు ఎవరన్నా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎన్ఆర్ గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. మా పిల్లలైతే అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారు, చాలాసేపు ఆడుకున్నారు. ఈవినింగ్ టైం ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ వాకింగ్కి అయితే వస్తున్నారండి. అక్కడ ఉన్న పిల్లలందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, బాగా ఆడుకుంటున్నారు కూడా. ఇప్పుడైతే మల్టీప్లెక్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడికైతే మేము చాలాసార్లు వెళ్ళాము. నెక్స్ట్ టైం అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు టౌన్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నాం. ఇలా నటరాజ్ థియేటర్ దగ్గరికి అయితే వచ్చాం. ఫైనలీ స్మృతివనం దగ్గరికి అయితే వచ్చేసాం. అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం దాదాపు 30 అడుగులు పైనే ఉందండి. చాలా బాగా డెవలప్ చేశారు. ఈవినింగ్ టైం పిల్లలందరూ వచ్చి చాలా బాగా ఆడుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ మా పిల్లలైతే చాలా బాగా ఆడుకున్నారు. నైట్ టైం ఫౌంటైన్ అయితే లైట్స్తో చాలా బాగుంది. చూసారా లైటింగ్ ఎంత బాగుందో. చీకటి పడే కొద్దీ ఇంకా బాగుందండి. మా హస్బెండ్ అయితే నన్ను పిల్లల్ని కొన్ని పిక్స్ అయితే తీశారు. ఇక నుండి ఎవ్రీ సండే ఇక్కడికి పిల్లల్ని అయితే తీసుకువెళ్తాం. డీమార్ట్లో అయితే ఉన్నామండి. నా ఛానల్ని ఇక్కడ ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఎవ్రీ మంత్ 2-3 టైమ్స్ అయితే మేము డీమార్ట్కి వస్తామండి. మా పిల్లలు అయితే టాయ్స్ సెక్షన్లో బాగా ఆడుకుంటారు. మమ్మల్ని
ఆరెంజ్.
మా ఆరెంజ్ బాబు చూసారా, అక్కడ కారు తీసుకుని మొత్తం రౌండ్స్ వేస్తున్నాడు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.